మావోయిస్టు అగ్రనేత మడివి హిడ్మా ఎన్కౌంటర్లో మృతి చెందారు. అయితే ఈ పోరాటాన్ని ఆయన పిఎల్జిఏ అగ్రనాయకుడిగా ఉన్నారు, అలాగే కేంద్ర కమిటీ సభ్యుడిగా అయితే ఉన్నారు. అయితే ఈ పోరాటాన్ని ఎవరు కొనసాగిస్తారు అనేది ఇప్పుడు మావోయిస్ట్ పార్టీలో ప్రశ్నగా ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకు అంటే హిడ్మా అక్కడ ఉన్నటువంటి దండకారణ్యంలో ఉన్నటువంటి ఆనుపానులన్నీ తెలిసిన వ్యక్తి. అయితే ఈ పోరాటాన్ని ఎక్కువగా నేతృత్వం హిడ్మా తర్వాత నేతృత్వం వహించేది, అలాగే హిడ్మాతో పాటుగా హిట్ లిస్ట్లో ఉన్నది హిడ్మా సోదరుడు, అంటే హిడ్మా పెద్దమ్మ కొడుకు బర్సే దేవా. ఈయనకు కూడా ఒకే రక్తం, ఒకే పోరాటం. అయితే ఈ హిడ్మా పోరాటాన్ని ఈ బర్సే దేవా కొనసాగిస్తాడా లేదా పోలీసులకు సరెండర్ అవుతాడా, హిడ్మా మృతితోటి ఆయన కొంత ఆలోచనలో పడి సరెండర్ అవుతాడా అనేది తెలియాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఈ మావోయిస్ట్ పార్టీలో సెంట్రల్ కమిటీ కార్యదర్శి కంటే కూడా హిడ్మాకే ఎక్కువగా ఈ ప్రచారం అయితే జరుగుతోంది. హిడ్మా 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 అంటారు ఎక్కువగా, మీడియాలో కూడా ఎక్కువగా హిడ్మా పేరే వినిపిస్తోంది ఈ 4 సంవత్సరాల నుండి. ఆ తర్వాత ఇప్పుడు కేంద్ర కమిటీ కార్యదర్శిగా దేవుజీని ఎన్నిక చేసినట్లుగా వార్తలు వచ్చాయి. కొన్ని లేఖలు అయితే మాత్రం ఆయన కేంద్ర కమిటీ కార్యదర్శిగా కాదు అని చెప్పి ఈ రీసెంట్గా లొంగిపోయిన చంద్రన్న కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ప్రజెంట్గా అందరూ అనుకునేది మాత్రం కేంద్ర కమిటీ కార్యదర్శిగా దేవుజీనే. కానీ ఇక్కడ దండకారణ్యంలో ఉన్నటువంటి ఈ అడవుల్లో పోరాటం చేసేది, అలాగే ఈ అంటే ప్రభుత్వం మీద పోరాటం చేసేది, ఈ పీపుల్స్ ఎక్కువగా దాడులకి నేతృత్వం వహించేది హిడ్మా నేతృత్వంలోని గెరిల్లా ఆర్మీనే. అయితే ఈ గెరిల్లా ఆర్మీని ఇప్పుడు ఎవరు లీడ్ చేస్తారు అనేది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. దీనికి సమాధానం దొరకాలంటే మావోయిస్ట్ పార్టీ స్పందించాల్సి ఉంటుంది.